సరికొత్త ఆనంద తాండవలోకం, అనంతాలీలలా జీవ ప్రవాహం.
ఓం సాయిరామ్. నా పేరు లావణ్య లక్ష్మి, అమీర్పేట, హైదరాబాద్. sai టీవీ దశమ వార్షికోత్సవ శుభాకాంక్షలు. sai టీవీ అంటేనే ప్రత్యక్ష sai sai స్వరూపం. ఎందుకంటే sai టీవీ మొదట ఉదయం తెల్లవారగానే కా కాగడ హారతి నుంచి రాత్రి సేజ్ హారతి వరకు మన ఇంట్లో ప్ర ఇరవై నాలుగు గంటలు sai టీవీ ద్వారా మనం ఎంతో ఆనందం పొందుతున్నాము. అంటే సాయితో ప్రత్యక్ష సహచర్యం చేస్తున్నాము. baba మనతో ఉన్నట్టే షిరిడిలో చేసే కార్యక్రమాలను కూడా మనం ఎంతో ప్రత్యక్షంగా మనం అక్కడ ఉండి షిరిడి వెళ్ళి అనుభూతి చెందినట్టుగా లైవ్లో మనకి sai టీవీ ద్వారా చూడగలుగుతున్నాం. sai టీవీ ఇట్లాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎన్నో శత వసంతాల వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు అవ్వయ్యారండి. మేము యూసఫ్గూడలో ఉంటాం, హైదరాబాద్లో. sai టీవీ మొదలుపెట్టినప్పటి నుంచి sai టీవీని చూస్తూ మైమర్చిపోతూ ఆనందిస్తూ ఉన్నాము. sai తత్వం అర్థం చేసుకోవడానికి చాలా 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 ఉపయోగంగా ఉంది. పర్టికులర్గా గురుకులం గురుకులంలో అనిల్ కుమార్ గారు ఒక్కొక్క సంగతి విడమర్చి విడమర్చి చెప్తూ ఉంటే సాయి అసలు ఈ sai చరిత్ర పారాయణ చేసిన దాంట్లో మరి చది చదివినప్పుడు అర్థం కాని విషయాలు కూడా చాలా వరకు ఓకే ఇది ఇట్లా మన baba గారిని మనం ఇట్లా అర్థం చేసుకోవాలి ఈ విధంగా. ఒక విధంగా sai టీవీ ఉండడం వల్లనే baba గారి గురించి ఫాలో అవుతూ ఉన్నా baba గారి గురించి క్లియర్గా విశదంగా స్పష్టంగా తెలిసింది. sai తత్వం అను దాన్ని ఫాలో అవడానికి అనుభవించడానికి sai టీవీ నూటికి నూరు పాళ్ళు సహాయం చేసింది నాకు. మనసులో ఏ బాధ ఉన్నా మనసులో ఏ ఆలోచనలు ఉన్నా అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది గురుకులంలో, అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. సాయి ఒక ఒకలాంటి భరోసా అన్నమాట. సాయి చెప్తున్నాడు, నేను మీకోసం ఉన్నాను, భయపడద్దు, దేనికి విచారపడద్దు అని. ఇవన్నీ సాయి sai టీవీ ద్వారా మాత్రమే జరుగుతున్నాయి. ఇంత బ్రహ్మాండమైన ప్రయాణం చేసుకుంటూ మాతో పాటు మమ్మల్ని నడిపించుకుంటూ మాతో పాటు నడుస్తూ పది సంవత్సరాలు కంప్లీట్ చేసిందంటే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిన్ననో మొన్ననో మొదలై మొదలైనట్టే అనిపిస్తుంది. అట్లాంటి సాయి టీవీకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు. సాయి టీవీకి పుట్టినరోజు శుభాకాంక్షల్లాగా చెప్పాలనిపిస్తుంది నాకు. మళ్ళీ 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 ఎప్పటికీ ఈ సాయి టీవీ ఇట్లా నడుస్తూనే ఉండాలి. Thank you so much. చాలా చాలా శుభాభినందనలు.
నా పేరు ప్రకాశం అండి. ఇప్పుడు అభయర్ గారి భర్త నేను. మేము ఈ సూడలో ఉంటాము. నేను ఒక architect by profession. Sai T V అన్నది ఎంత ప్రచారంలోకి వచ్చి ఎక్కడెక్కడో తిరుగుతున్న వాళ్ళని, తెలుగు అంటే హిందీలో బటగ్గే అంటాం, ఎక్కడెక్కడో తిరుగుతున్న వాళ్ళందరినీ ఒక తోలో తీసుకొచ్చి ఒక వింత లోకానికి, baba గారు ఒక వింత లోకానికి మమ్మల్ని తీసుకెళ్ళిపోయారు. ఎప్పుడు చూసినా సని అనిల్ గారి ప్రవచనాలు, sai వాహిని గారి మాటలు sai టీవీలో చూస్తూ చూస్తూ మైమర్పించేవాళ్ళం. ముఖ్యంగా నా భార్య అయితే ఇంకా టోటల్లీ ఇదే సరెండర్ అయిపోయింది. ఈ విధంగా అసలు sai టీవీ అన్నది, అసలు sai ఏంటి, sai యొక్క తత్వం ఏంటి అన్నది మా అందరి మనుషులు, చిన్నపిల్లలు, మా పిల్లల దగ్గర అందరికీ మనసుల్లోనూ ఆకట్టుకునేటట్టు చాలా ప్రచారం చేసిందండి. ఈ పది సంవత్సరాలు చాలా గొప్ప ప్రయాణం మాది sai టీవీ తోటి. చాలా సంతోషం.
ఓం సాయిరామ్. నా పేరు సృజన, నేను సికింద్రాబాద్లో ఉంటాను. sai టీవీ ప్రేక్షకులకి, సాయి భక్తకోటికి సాయి టీవీ పదవ వార్షిక శుభాకాంక్షలు. ఈ పది సంవత్సరాల journey Anil sir, Vahini madam, అంత ఈజీ కాదు ఈ జర్నీ. సాయి తత్వాన్ని ప్రచారం చేయడానికి మొత్తం జీవితాన్నే పణంగా పెట్టి, ముందు ప్రిడిక్షన్స్ ఎలా ఉంటాయో తెలియదు, అయినా ఎంతో ధైర్యంగా సాయి టీవీని ప్రారంభించినందుకు అనిల్ సార్కి, వాహిని మేడంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.